హాయ్, మా ఛానల్ చూసే ముందు సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి తప్పకుండా. ఇక ముందుగా తలకాయ కూర మంచిగా ఫ్రెష్గా కడిగి ఇలా కుక్కర్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో పసుపు, కారం, సాల్ట్, ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అల్లం పేస్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసి వాటర్ వేసి మిక్స్ చేసి ఇలా మిక్సీ క్యాప్ పెట్టాలి. మిక్సీ మూత పెట్టి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించాలి. 10 విజిల్స్, 10 లేదా 12 విజిల్స్ వచ్చేదాకా ఉడికించాలి మంచిగా. సో విజిల్స్ 10 అయిపోయిన తర్వాత హెయిర్ తీసి మంచిగా ఉడికింది, మంచిగా ఉడికింది మెత్తగా. హెయిర్ తీసి క్యాప్ తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్ వేసి మంచిగా మిక్స్ చేయాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. మిక్స్ అయిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇది పేస్ట్. ముందుగా ఉడికించి పక్కకు పెట్టుకున్న తలకాయ కూర ఇగో ఈ ముక్కలన్నీ ఈ ఆనియన్ ఫ్రై చేసిన దాంట్లో వేయాలి. వేసి బాగా మిక్స్ చేయాలి. ఇందులో చింతపులుసు కూడా పోసుకోవచ్చు, కానీ నేను పోసుకోలేదు, మీ ఇష్టం. ఇందులో మళ్ళీ ధనియాల పౌడర్, గరం మసాలా, ఇలాచీ, సాజీరా అన్నీ మిక్సింగ్ ఉన్నది మసాలా.
మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఇగో మిరియాల పౌడర్, మిరియాల పౌడర్ కంపల్సరీ వేయాలి. తలకాయ కూర అంటేనే మిరియాల పౌడర్ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసి క్యాప్ పెట్టుకోవాలి. ఒక క్యాప్ పెట్టి ఒక 20 మినిట్స్ ఉడికించాలి. ఒక 20 మినిట్స్ ఉడికిస్తే బాగా ఉడుకుతుంది. ఇక కథం రెడీ, తలకాయ కూర అయిపోయింది, మేక తలకాయ కూర. నచ్చిన వాళ్ళు మా channel subscribe and like share చేయండి కంపల్సరీ, ప్లీజ్ రిక్వెస్ట్.